భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు వివరణ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు రాజ్యాంగంలోని పన్నెండు భాగంలో భాగం. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక ఏర్పాట్లకు సంబంధించినది. ఇది నిర్దిష్ట రాష్ట్రాలకు వారి ఆర్థిక అవసరాలను తీర్చడానికి మరియు ముఖ్యంగా షెడ్యూల్డ్ తెగలు మరియు షెడ్యూల్డ్ ప్రాంతాలకు సమానమైన అభివృద్ధిని నిర్ధారించడానికి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుండి గ్రాంటినెయిడ్ కోసం అందిస్తుంది. ముఖ్య నిబంధనలు. పార్లమెంట్ ద్వారా గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ క్లాజ్ ఒకటి. ఆర్థిక సహాయం అవసరమయ్యే నిర్దిష్ట రాష్ట్రాలకు ఎంత డబ్బు కేటాయించాలో చట్టం ద్వారా పార్లమెంటు నిర్ణయించవచ్చు. ఈ గ్రాంట్లు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాపై వసూలు చేయబడతాయి, అంటే అవి వార్షిక ఆమోదానికి లోబడి ఉండవు. వివిధ రాష్ట్రాల వారి అవసరాలను బట్టి మొత్తాలు మారవచ్చు. షెడ్యూల్డ్ తెగలు మరియు షెడ్యూల్డ్ ప్రాంతాల కోసం అభివృద్ధి క్లాజ్ ఒకటికి మొదటి నిబంధన. రాష్ట్రాలకు ప్రత్యేక గ్రాంట్లు ఇవ్వబడ్డాయి. షెడ్యూల్డ్ తెగల సంక్షేమం, షెడ్యూల్డ్ ప్రాంతాల అభివృద్ధి, రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల స్థాయికి తమ పరిపాలనను తీసుకురావడం. ఇటువంటి మంజూరులకు భారత ప్రభుత్వ ఆమోదం అవసరం. అస్సాం కోసం ప్రత్యేక నిబంధనలు క్లాజ్ ఒకటికి రెండవ నిబంధన. అస్సాం వీటికి అదనపు గ్రాంట్లు అందుకుంటుంది. ఆరవ షెడ్యూల్లోని పార్ట్ ఒకటిలో పేర్కొన్న కొన్ని గిరిజన ప్రాంతాల నిర్వహణకు సంబంధించిన చారిత్రక వ్యయం రాజ్యాంగం అమల్లోకి రావడానికి ముందు రెండు సంవత్సరాల ఆదాయం కంటే సగటు అదనపు వ్యయం కవర్ చేయబడుతుంది. అస్సాంలోని మిగిలిన పరిపాలనా ప్రమాణాలకు సరిపోయేలా గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేయబడతాయి. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఏ క్లాజ్ ఒకటి ఏ కింద స్వయం ప్రతిపత్త రాష్ట్రాలు. అస్సాంలో స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్రం ఏర్పడితే గిరిజన ప్రాంతాలకు ఉద్దేశించిన గ్రాంట్లు రెండవ నిబంధనలో పేర్కొన్నట్లు పూర్తిగా స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్రానికి కేటాయించబడతాయి లేదా రాష్ట్రపతి ఉత్తర్వు ఆధారంగా అస్సాం మరియు స్వయం ప్రతిపత్త రాష్ట్రం మధ్య భాగస్వామ్యం చేయబడతాయి. ఇతర గిరిజన ప్రాంతాల మాదిరిగానే స్వయం ప్రతిపత్తి కలిగిన రాష్ట్ర అభివృద్ధికి ప్రత్యేక గ్రాంట్లు ఇవ్వబడతాయి. రాష్ట్రపతి తాత్కాలిక అధికారాలు క్లాజ్ రెండు. క్లాజ్ ఒకటి ప్రకారం పార్లమెంట్ చట్టాలను రూపొందించే వరకు ఉత్తర్వు ద్వారా గ్రాంట్లను నిర్ణయించే అధికారాలను రాష్ట్రపతి వినియోగించుకోవచ్చు. అయితే ఫైనాన్స్ కమిషన్ స్థాపించబడిన తర్వాత అటువంటి ఉత్తర్వును జారీ చేసే ముందు రాష్ట్రపతి తప్పనిసరిగా దాని సిఫార్సులను పరిగణనలోకి తీసుకోవాలి. ప్రయోజనం మరియు చిక్కులు. బలహీన రాష్ట్రాలకు మద్దతు. ఈ నిబంధన తమ అభివృద్ధి మరియు పరిపాలనా అవసరాలను తీర్చడానికి తగిన వనరులు లేని రాష్ట్రాలకు ఆర్థిక సహాయాన్ని నిర్ధారిస్తుంది.
అట్టడుగు వర్గాలపై దృష్టి. సామాజిక న్యాయం మరియు సమానమైన అభివృద్ధిని నిర్ధారిస్తూ షెడ్యూల్డ్ తెగల సంక్షేమం మరియు షెడ్యూల్డ్ ప్రాంతాల అభివృద్ధికి గ్రాంట్లు ప్రాధాన్యతనిస్తాయి. వశ్యత మరియు అనుసరణ. మారుతున్న అవసరాలు మరియు షరతులకు అనుగుణంగా ఆర్థిక ఏర్పాట్లను స్వీకరించడానికి పార్లమెంట్ మరియు రాష్ట్రపతిని అనుమతిస్తుంది. అస్సాంపై ప్రత్యేక దృష్టి. అస్సాంలో గిరిజన పరిపాలన యొక్క ప్రత్యేక సవాళ్లను గుర్తించి నిర్దిష్ట ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ నిబంధన సమతుల్య ప్రాంతీయ అభివృద్ధిని ప్రోత్సహించడంలో మరియు రాష్ట్రాల మధ్య అసమానతలను పరిష్కరించడంలో, ముఖ్యంగా హాని కలిగించే జనాభా ఉన్న ప్రాంతాలలో కీలక పాత్ర పోషిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము. సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు. కొన్ని రాజ్యములకు సంఘము నుండి అనుదానములు. ఒకటి. ఏ రాజ్యములకు సహాయము ఆవశ్యకమని పార్లమెంటు నిర్ధారణ చేయునో ఆ రాజ్య రెవెన్యూలకు సహాయక అనుదానములుగా పార్లమెంటు శాసనము ద్వారా నిబంధించునట్టి డబ్బు ప్రతి సంవత్సరము భారతదేశ సంచిత నిధిపై ప్రభారము చేయబడవలెను మరియు వేరు వేరు రాజ్యములకు వేరు వేరు మొత్తములు నియతము చేయబడవచ్చును. అయితే ఏదేని రాజ్యములోని అనుసూచిత జనజాతుల శ్రేయస్సును పెంపొందించు నిమిత్తముగాని అందలి అనుసూచిత జనజాతి క్షేత్రముల పరిపాలన స్థాయిని ఆ రాజ్యము యొక్క తక్కిన క్షేత్రముల పరిపాలన స్థాయికి సమానమగునట్లు పెంచు నిమిత్తముగాని భారత ప్రభుత్వము యొక్క ఆమోదముతో ఆ రాజ్యము చేపట్టిన అభివృద్ధి పథకములకగు ఖర్చులను ఆ రాజ్యము భరించుటకు కావలసిన మూలధనము మరియు ఆవృత్తక ధనము భారత సంచిత నిధి నుండి ఆ రాజ్య రెవెన్యూలకు సహాయక అనుదానములుగా చెల్లించబడవలెను. అంతేగాక ఈ క్రింది మూలధనము మరియు ఆవృత్తక ధనము భారత సంచిత నిధి నుండి అస్సాము రాజ్యము యొక్క రెవెన్యూలకు సహాయక అనుదానములుగా చెల్లింపబడవలెను. ఏ ఆరవ అనుసూచి యొక్క పేరా ఇరవైకి జతపరచిన పట్టికలోని భాగము ఒకటి లో నిర్దిష్టపరచబడిన జనజాతి క్షేత్రముల పరిపాలనను గూర్చి ఈ సంవిధాన ప్రారంభమునకు అవ్యవహిత పూర్వము రెండు సంవత్సరములలో రెవెన్యూలకు మించి చేసిన వ్యయము యొక్క సగటునకు సమానమగు డబ్బు మరియు బి సదరు క్షేత్రముల పరిపాలనా స్థాయిని ఆ రాజ్యము యొక్క తక్కిన క్షేత్రముల పరిపాలనా స్థాయికి సమానమగునట్లు పెంచు నిమిత్తము భారత ప్రభుత్వ ఆమోదముతో ఆ రాజ్యము చేపట్టు అభివృద్ధి పథకముల ఖర్చులకు సమానమగు డబ్బు. ఒకటి ఏ రెండు వందల నలభై నాలుగు ఏ అనుచ్ఛేదము క్రింద స్వాయత్త రాజ్యము ఏర్పాటు చేయబడినప్పుడు మరియు అప్పటి నుండి. ఒకటి ఖండము ఒకటి కి గల రెండవ వినాయింపు యొక్క ఖండము ఏ లో నిర్దేశింపబడిన జనజాతి క్షేత్రములన్నీయు ఆ స్వాయత్తరాజ్యమునందు చేరియున్నచో సదరు ఖండము క్రింద చెల్లించదగు ఏదేని డబ్బు ఆ స్వాయత్త రాజ్యమునకు చెల్లింపబడవలెను మరియు ఆ స్వాయత్త రాజ్యమునందు ఆ జనజాతి క్షేత్రములలో కొన్ని మాత్రమే చేరియున్నచో ఆ డబ్బు అస్సాము రాజ్యమునకును ఆ స్వాయత్త రాజ్యమునకును మధ్య రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా నిర్దిష్టపరచునట్లు పంచబడవలెను. రెండు. ఆ స్వాయత్త రాజ్యము యొక్క పరిపాలనా స్థాయిని తక్కిన అస్సాము రాజ్యము యొక్క పరిపాలనా స్థాయికి సమానమగునట్లు పెంచు నిమిత్తము భారత ప్రభుత్వము యొక్క ఆమోదముతో ఆ స్వాయత్త రాజ్యము చేపట్టిన అభివృద్ధి పథకముల ఖర్చులకు సమానమగు మూలధనము మరియు ఆవృత్తక ధనము భారత సంచిత నిధి నుండి ఆ స్వాయత్త రాజ్యము యొక్క రెవెన్యూలకు సహాయక అనుదానముగా చెల్లింపబడవలెను. రెండు. పార్లమెంటుచే ఖండము ఒకటి క్రింద నిబంధనలు చేయబడు వరకు ఆ ఖండము క్రింద పార్లమెంటుకు ప్రదత్తము చేయబడిన అధికారములు రాష్ట్రపతిచే ఉత్తర్వు ద్వారా వినియోగించబడదగి ఉండవలెను మరియు ఈ ఖండము క్రింద రాష్ట్రపతిచే చేయబడిన ఏదేని ఉత్తర్వు పార్లమెంటుచే చేయబడు అట్టి ఏదేని నిబంధనకు అధ్యధీనమై ప్రభావము కలిగియుండును. అయితే ఒక విత్తీయ కమిషను సంఘటితపరచబడిన తరువాత ఈ కమిషను యొక్క సిఫారసులను పర్యాలోచించిన పిమ్మట తప్ప ఈ ఖండము క్రింద రాష్ట్రపతి ఎట్టి ఉత్తర్వును చేయరాదు. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. Distribution of revenues between the Union and the States. Article two hundred seventy-five. Grants from the Union to certain states. one. Such sums as Parliament may by law provide shall be charged on the Consolidated Fund of India in each year as grants in aid of the revenues of such states as Parliament may determine to be in need of assistance, and different sums may be fixed for different states. Provided that there shall be paid out of the Consolidated Fund of India as grants in aid of the revenues of a state such capital and recurring sums as may be necessary to enable that state to meet the costs of such schemes of development as may be undertaken by the state with the approval of the Government of India for the purpose of promoting the welfare of the scheduled tribes in that state or raising the level of administration of the scheduled areas therein to that of the administration of the rest of the areas of that state. Provided further that there shall be paid out of the Consolidated Fund of India as grants in aid of the revenues of the state of Assam sums, capital and recurring, equivalent to A. The average excess of expenditure over the revenues during the two years immediately preceding the commencement of this Constitution in respect of the administration of the tribal area specified in Part one of the table appended to paragraph twenty of the sixth schedule, and B. The costs of such schemes of development as may be undertaken by that state with the approval of the Government of India for the purpose of raising the level of administration of the said areas to that of the administration of the rest of the areas of that state. one A. On and from the formation of the autonomous state under Article two forty-four A. one. Any sums payable under Clause A of the second proviso to Clause one shall, if the autonomous state comprises all the tribal areas referred to therein, be paid to the autonomous state, and, if the autonomous state comprises only some of those tribal areas, be apportioned between the state of Assam and the autonomous state as the President may, by order, specify. two. There shall be paid out of the Consolidated Fund of India as grants in aid of the revenues of the autonomous state sums, capital and recurring, equivalent to the costs of such schemes of development as may be undertaken by the autonomous state with the approval of the Government of India for the purpose of raising the level of administration of that state to that of the administration of the rest of the state of Assam. two. Until provision is made by Parliament under Clause one, the powers conferred on Parliament under that clause shall be exercisable by the President by order, and any order made by the President under this clause shall have effect subject to any provision so made by Parliament. Provided that after a Finance Commission has been constituted, no order shall be made under this clause by the President except after considering the recommendations of the Finance Commission.